మదనా బి సిద్ధై సిద్ధైన 1 కిలో గోంగూర 1 కిలో ఉసిరికాయ జంక్ అరమండి ఈ రోజు మాకు మార్చి నెలలో ఒక దొంగతనం కేసు రిజిస్టర్ అయింది పాణ్యం పోలీస్ స్టేషన్ పరిధిలో సో ఆ కేసు నిమిత్తం మాకు ఒక ఆ సమాచారం రాబడిన సమాచారం మేర మా సిసిఎస్ఏ సిఐ గారు అలాగే పాణ్యం సిఐ మరియు ఎస్ఐ గారు వారి సిబ్బందితో కలిసి ఈ రోజు ఆ పాణ్యం మండలం సుగాలిమెట్ట గ్రామం వద్ద ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఇద్దరు వ్యక్తుల్ని అదుపులోకి తీసుకోవడం అయినది ఆ వీళ్ళ వివరాలు ఇలా ఉన్నాయి మొదటి వ్యక్తి పేరు కట్ట శివశంకర్ ఇతనుకి ముప్పై ఏడు సంవత్సరాలు ఇతను ఆ కోనసీమ అంబేద్కర్ జిల్లా వాసి అలాగే రెండో వ్యక్తి పేరు కోరాడ వెంకటేశ్వరరావు ఇతనికి యాభై రెండు సంవత్సరాలు రాజమండ్రి వాసి ఆ వీళ్ళిద్దరూ ఈ కేసులో ముద్దాయిలు సో వీరిని అదుపులోకి తీసుకొని విచారించగా ఆ వీరు చెప్పిన వివరాలు ఇలా ఉన్నాయి వీళ్ళు ఈ సంవత్సరంలో పానీ మండలంలోనే కాక మా నంద్యాల మన నంద్యాల జిల్లాలో రేవనూరు గ్రామము అలాగే చాగలమరి గ్రామం చాగలమరి పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా ఇలాంటి దొంగతనాలకి పాల్పడ్డారు అట్లాగే ఇవే కాకుండా ఈస్ట్ గోదావరి జిల్లా వెస్ట్ గోదావరి ఆ రాజమండ్రి ఆ తర్వాత నల్గొండ కృష్ణా ఇలా పలు జిల్లాల్లో కూడా వీళ్ళు ఆ ఇలా దొంగతనాలకి పాల్పడినట్లు వీళ్ళు ఒప్పుకున్నారు సో వీరి గురించి వివరాలు అంటే పరిశీలించగా ఈ కట్టా శివశంకర్ అనే వ్యక్తి పైన ఇరవై దొంగతనం కేసులు ఆల్రెడీ రిజిస్టర్ అయి ఉన్నాయి అట్లాగే కోరాడ వెంకటేశ్వరరావు ఇతని పైన సుమారు నలభై దొంగతనం కేసులు కూడా రిజిస్టర్ అయి ఉన్నాయి అండ్ వీళ్ళ వద్ద నుంచి ఒక రెండు వందల ఒక పావు కిలో బంగారం అలాగే ఒక కేజీ వెండి ఆవరణములు అలాగే మరికొంత నగదును కూడా సీజ్ చేయడం జరిగింది ఆ వీళ్ళు ఎట్లా అంటే ఇంతకు ముందు రాజమండ్రి సెంట్రల్ జైలుకి కి ఉన్నారు ఇద్దరు ముద్దాయిలు వాళ్ళు దొంగతనం కేసులో నిందితులుగా ఉండడం వల్ల రాజమండ్రి సెంట్రల్ జైల్లో వెళ్లడం వల్ల వాళ్ళకి అక్కడ పరిచయం ఏర్పడింది సో బయటకు వచ్చిన తర్వాత ఇట్లా సిమిలర్ గా అఫెన్సెస్ చేస్తూ ఇలా దొంగతనాలకి ఉన్నారు సో ఈ రోజు వారిని పట్టుకోవడం అయినది సో ఈ కేసులో ఈ కేసులో కృషి చేసి ఆ వీళ్ళిద్దరి నిందితుల్ని అదుపులోకి తీసుకోవడంలో కృషి చేసిన సిసిఎస్ సిఏ గారు అలాగే పాణ్యం సిఎ గారు మరియు ఎస్ఏ గారు అట్లాగే వారి సిబ్బందిని మన జిల్లా ఎస్పీ గారు శ్రీ అధిరాజ్ సింగ్ రానా సార్ చాలా ప్రత్యేకంగా అభినందించారు